ఎట్టకేలకు ఎట్టకేలకు ఉద్యోగులకు డిఏ పెంపు. కేంద్ర ఉద్యోగులకు డిఏ పెంపు వారంలో ప్రకటన వెలువడే అవకాశం. ఒకటి పాయింట్ రెండు కోట్ల మందికి లబ్ధి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. ఏడవ వేతన సంఘం సిఫార్సుల్లో భాగంగా వారికి కరువు భత్యం డిఏ పెంపు జరగనుంది. వారం రోజుల్లో ఈ మేరకు నిర్ణయం వెలువడే వెలువడే అవకాశం ఉంది. డిఏ డిఆర్ పెంపు నిర్ణయానికి బుధవారం జరిగిన క్యా జరిగే అంటే బుధవారం జరిగే కేంద్ర క్యాబినెట్ సమావేశంలో ఆమోదముద్ర అయితే పడుతుందని భావిస్తూ ఉన్నారు. ఫలితంగా ఉద్యోగుల మూల వేతనంలో డిఏ యాభై ఐదు శాతానికి అయితే పెరగనుంది. దీంతో ఒకటి పాయింట్ రెండు కోట్ల మందికి పైగా ఉద్యోగులు, పెన్షనర్లకు లబ్ధి కలగనుంది. కేంద్రం ఉద్యోగులకు ఏటా మార్చి, అక్టోబర్ మాసాల్లో రెండుసార్లు డిఏ పెంపు ఉంటుందని తెలిసిందే. మార్చి పెంపు జనవరి నుంచి, అక్టోబర్లో ప్రకటించిన పెరుగుదల జూలై నుంచి అమల్లోకి అయితే వస్తాయన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద రేపు కేంద్ర మీటింగ్లో ఉద్యోగులకు సంబంధించి డిఏ పెంపు అయితే ప్రకటిస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.